ఇంటర్ విద్య బలోపేతమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రారంభించిన మధ్యాహ్న భోజన పథకంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఇంటి నుంచి లంచ్ బాక్స్ తెచ్చుకునే పని లేకుండా మధ్యాహ్నం వేడివేడిగా భోజనం చేయొచ్చని విద్యార్థులు సంబరపడుతుండగా కళాశాలల్లో హాజరు శాతం పెరుగుతుందని అధ్యాపకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
వైసీపీ హయాంలో దెబ్బతిన్న ఇంటర్మీడియట్ విద్యను తిరిగి బలోపేతం చేసేందుకు కూటమి ప్రభుత్వం నిర్మాణాత్మక చర్యలకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించింది. గుంటూరు ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, కలెక్టర్ నాగలక్ష్మి ప్రారంభించారు. ఇక్కడ సుమారు వెయ్యి మంది విద్యార్థులకు పౌష్టికాహారం అందనుంది. భోజనం నాణ్యత, రుచి పట్ల ఉపాధ్యాయులు, విద్యార్థులు సంతృప్తి వ్యక్తం చేశారు.
పిల్లల్లో అంటే మా స్టూడెంట్స్ మార్నింగ్ నైన్కి వచ్చి ఈవినింగ్ ఫైవ్ వరకు కాలేజ్ క్యాంపస్లోనే ఉండాలి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి విలేజెస్ నుంచి వచ్చేవాళ్ళు టిఫిన్ కానీ లేదా లంచ్ తీసుకురావటం చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ న్యూట్రిషన్స్ ఫుడ్ కూడా వాల్యూ తగ్గుతుంది. ఆహారం మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. సో ఈ మధ్యాహ్న భోజన పథకం అనేది మా విద్యార్థులకు చాలా ఉపయోగకరము. దాని ఫలితంగా మా రిజల్ట్ కూడా పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులు శారీరకంగా కూడా బలంగా తయారయ్యే అవకాశం ఉంటుంది.
ఇక్కడ ప్లేట్స్ సప్లై చేశారు, గ్లాసులు సప్లై సప్లై చేశారు. మంచిగా రైస్ పెడుతున్నారు. అన్నం, బంగాళదుంప కూర, సాంబారు, పాయసం చాలా బాగుంది, టేస్టీగా ఉంది.
ఇక్కడ మధ్యాహ్నం పథక భోజనములో మాకు ప్లేట్స్, గ్లాసెస్ అన్నీ సప్లై చేశారు. హాస్టల్లో రోజు తింటూ ఉంటాము. హాస్టల్ ఫుడ్ కంటే ఈ ఫుడ్ చాలా టేస్ట్గా ఉంది.
ఆరోగ్యం కోసం అంటే ఇంట్లో సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి కాబట్టి హాస్టల్స్కి చాలా బాగుంటుందని అని చెప్పి పెడుతున్నారు.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అందుకుండా చాలా మంది వస్తారు, బాక్సులు తెచ్చుకున్న వాళ్ళు వస్తారు. ఎవరైనా ఇక్కడికి వస్తే తింటారు కదా, అందుకని.
ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు ముప్పై ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వేల మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజనం తిప్పలు తప్పనున్నాయి. సుదూర ప్రాంతాల నుంచి కళాశాలకు వచ్చి వెళ్లే పేద విద్యార్థులకు ఈ భోజన పథకం వరం కానుంది. గుంటూరు జిల్లాలోని ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాలలతో పాటు వృత్తి విద్య కళాశాల, పెనుమాక, చేబ్రోలు, సిరిపురం కళాశాలల్లో సుమారు రెండు వేల మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ద్వారా లబ్ధి చేకూరుతోంది. పల్నాడు జిల్లాలో తొమ్మిది, బాపట్ల జిల్లాలో పదహారు ప్రభుత్వ కళాశాలల్లో ఈ పథకం అమల్లోకి తెచ్చారు. ఇక ప్లస్ టూ పాఠశాలల్లోనూ మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవాలనే చింత తీరిందని విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
టయానికి అవ్వదు, అది ఉడికి ఉడకకుండా ఉండిద్ది. అలా టైం కాకుండా తీసుకొస్తే కొన్నిసార్లు చల్లగా అయిపోయిద్ది, మెత్తగా ఉండిద్ది, బాగోదు. ఇప్పుడు వేడివేడిగా తింటుంటే బాగుంది.
క్యారేజ్ తెచ్చుకోకుండానే వస్తాం. ఆ రోజంతా తినకుండా క్లాసెస్లో క్లాస్లో కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల చదువు మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఇప్పుడు చంద్రబాబు గారు ఈ పథకం పెట్టిన తర్వాత కొంచెం మాకు హ్యాపీగా ఉంటుంది.
పొద్దున్నే లేచి మా పేరెంట్స్ మాకు ఫుడ్ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దానివల్ల ఫుడ్ ప్రిపేర్ చేయకపోతే దానివల్ల మేము ఆ, పస్తులతో ఉంటున్నాము, కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాము. ఆ, ఇలా ఫుడ్ ప్రొవైడ్ చేయడం వల్ల స్టూడెంట్స్ అందరికీ ప్లస్ పాయింట్ అవుతుంది. ఇంతే కొనసాగాలని కోరుకుంటున్నాము. Thank you.
ఇంటి దగ్గర అంటే ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు పనులకు వెళ్తా చేయకపోవడం వల్ల రోజు పస్తులు ఉండాల్సి వస్తుంది. దీనివల్ల ఇప్పుడు మధ్యాహ్న భోజనం పథకం వల్ల ఇక్కడ తినడానికి వీలవుతుంది. స్టడీస్ మీద కూడా ఫోకస్ పెట్టగలం.
ప్రభుత్వ నిర్మాణాత్మక చర్యల వల్ల కళాశాల విద్యార్థుల్లో ఉత్తీర్ణత శాతం పెరుగుతుందని అధ్యాపకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.